ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థ ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ విజయవాడ షోరూంలో my mine diamond షోని డాక్టర్ కీర్తి చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కీర్తి చౌదరి మాట్లాడుతూ, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అతి వేగంగా పెరుగుతున్న నమ్మకమైన జ్యూ జ్యువెలరీ బ్రాండ్ సంస్థ అన్నారు. ఈ ఈ సంస్థ తమ ఆ, విజయవాడ షోరూంలో ప్రత్యేక వజ్రాభరణ ప్రదర్శన ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం క- షోరూం కస్టమర్లు సిహెచ్ ఆ, శశికళ, సిహెచ్ భవానీలు మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాలుగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షో షోరూంలో జ్యువెలరీ తీసుకుంటున్నామని, నాణ్యత అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటాయని చెప్పేసి తెలిపారు. అనంతరం షోరూమ్ హెడ్ అర్జున్ మాట్లాడుతూ, ఈ డైమండ్ షోలో రో- రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాల సముదాయాన్ని అందిస్తున్నామన్నారు. మీకు నచ్చిన సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్స్ డైమండ్ షోరూంలో ఆ, డిసెంబర్ ఇరవై నాలుగు వరకు ఈ ఈ మైన్ డైమండ్ షో కొనసాగుతుందని చెప్పి ఆయన తెలిపారు. అనంతరం ఆ, మార్కెటింగ్ హెడ్ ఆ, మేనేజర్ కాశీం మాట్లాడుతూ, ఈ ఈ డైమండ్ షోలో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ విలువ ఆ, న- పొందవచ్చు అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఆ వజ్రాల విలువలో పాతిక వరకు ఆ, డిస్కౌంట్ ఉందని చెప్పేసి అన్నారు. ఈ ఆఫర్లో జనవరి పన్నెండుకు మాత్రం వరకు ఉంటాయని చెప్పేసి అన్నారు. బంగారు విలువలో స- పది శాతం ముందుగా ముందుగా చెల్లించిన వారికి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చని తెలిపారు.
వెడ్డింగ్ కలెక్షన్ డైమండ్స్ లో మంచి డిజైన్స్ ఉన్నాయి మలబార్ లో. And even twenty five percent off కూడా ఇస్తున్నారు, up to twenty five percent stone cost మీద.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఉమ్, నేను almost like seven to eight eight years నుంచి వస్తున్నాను.
క్వాలిటీ ఎలా ఉంది?
Definitely one of the best and finest quality.
Good name. Good name. Good name.
నా నేను డాక్టర్ కీర్తి చౌదరి.
ఈవినింగ్ అండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో ఈ రోజు నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు డైమండ్ ఫెస్టివల్ పెట్టడం జరిగింది. సో ఈ ఫెస్టివల్ ఏంటంటే మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, గోల్డ్ కానీ, డైమండ్స్ లో కానీ, ప్రీషియస్ కానీ, సో డైమండ్ లో ఎస్పెషల్లీ మంచి మోడల్స్ అనేది ఈ ఎక్స్పో లో పెట్టడం జరిగింది. సో మన డైమండ్ కాస్ట్ లో up to twenty percent offer కూడా ఉంది. సో విజయవాడ నగర ప్రజలందరూ ఈ అవకాశం వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి బర్తరఫ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు ఏలూరు పాత పాత- పాత బస్టాండ్ వద్ద ఆ, కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం దిష్టిబొమ్మను దహనం చేసి తమ నిరసన వ్యక్తం చేశారు.
మాట్లాడేటప్పుడు అందరిని కూడా కవర్. ఓకే.
జై భీమ్ అండి. నా పేరు బేతాళ సుదర్శనం. మాల ఉద్యోగుల సంఘంగా ఈరోజు ఏలూరు పాత బస్టాండ్ నందు మేము ఉద్యోగస్తులము, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఈరోజు బాబాసాహెబ్కు జరిగిన అవమానం పార్లమెంటులో, రాజ్యసభలో నిన్న కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అవమానకరమైన ప్రసంగాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. నా పేరు బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క ధోరణి, మనువాద ధోరణి, సనాతన ధర్మం యొక్క ప్రచారం భారతదేశానికి త్వరలో పెద్ద ఎత్తున విఘాతం కలుగబోతుంది. ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని పరిరక్షించుకునే వాళ్ళందరూ బాబాసాహెబ్ తప్ప వేరే ప్రత్యామ్నాయం ఈ దేశంలో లేదు. వెంటనే కేంద్ర ప్రభుత్వం అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేయాలి. సెక్షన్ త్రీ ఆర్ఎస్టీ ప్రకారం షెడ్యూల్ కులాలకు చెందిన వారిని అవమానిస్తే తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అమిత్ షా మీద పెట్టాలి. అమిత్ షాను ప్రధానమంత్రి మోడీ వేసుకొస్తున్నాడంటే ఈ యొక్క చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భా భారతీయ జనతా పార్టీ ఈరోజు బనియాల పార్టీగా మారి దేశాన్ని కొల్లగొడుతుంది. ఆదాని దేశాన్ని దోచేస్తుంటే దీన్ని డైవర్ట్ చేయడానికి ఆ ఈ యొక్క అమిత్ షా ఈరోజు ఒక కుట్రపూరితంగా అమిత్ అంబేద్కర్ పైన విమర్శ చేశాడు. ఆదాని పైన తప్పనిసరిగా జేపీసీ వేయాలి, విచారణ చేయాలి. ఈ దేశాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మూలవాసులుగా మాపై ఉంది. జై భీమ్. ఆఫీస్.